అమెరికా అధ్యక్ష పదవి నుంచి దిగిపోయే ముందు జో బైడెన్ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా చరిత్రలోనే తొలిసారిగా ఒకే రోజు 1500 మంది ఖైదీలకు శిక్ష తగ్గించారు. మరో 39 మంది ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించారు. అమెరికా అధ్యక్ష పీఠం నుంచి దిగిపోయే ముందు ఇలా క్షమాభిక్షలు ప్రకటించడం అమెరికాలో ఆనవాయితీగా వస్తోంది.
అమెరికా అధ్యక్షుడిగా పదవీకాలం ముగుస్తున్న వేళ జో బైడెన్ గురువారం ఒక్కరోజే దాదాపు 1500 మంది ఖైదీలకు శిక్ష తగ్గించడంతో పాటు హింసాత్మక నేరాలకు పాల్పడని మరో 39 మంది ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించారు. అమెరికా ఆధునిక చరిత్రలో ఒకే రోజు ఈ స్థాయిలో క్షమాభిక్షలు కల్పించడం ఇదే మొదటిసారి కావటం గమనార్హం. కరోనా వైరస్ విజృంభణ సమయంలో అనేక మంది ఖైదీలను అమెరికా ప్రభుత్వం విడుదల చేసింది. జైళ్లలో వైరస్ వ్యాప్తి చెందకుండా ఈ చర్యలు చేపట్టింది. అప్పటికే ప్రతి 5 ఖైదీల్లో ఒకరికి కోవిడ్ ఉన్నట్లు అంచనా వేసింది. ఇలా జైలు నుంచి విడుదలైన తర్వాత కనీసం ఏడాది పాటు గృహ నిర్బంధంలో ఉన్నవారికి జో బైడెన్ శిక్ష తగ్గించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా గురువారం నాడు అనేక మందికి శిక్ష తగ్గించారు. రాబోయే రోజుల్లో మరింత మందికి శిక్షలు తగ్గించడంతో పాటు క్షమాభిక్ష పిటిషన్లను పరిశీలిస్తారని జో బైడెన్ పేర్కొన్నారు. 2017లో అధ్యక్ష పదవి నుంచి దిగిపోయే ముందు బరాక్ ఒబామా ఒకే రోజు 330 మంది ఖైదీలకు శిక్ష తగ్గించగా అప్పటి వరకు అదే అత్యధికం. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ ఇప్పటి వరకు 122 మందికి శిక్ష తగ్గించగా మరో 21 మందికి క్షమాభిక్ష పెట్టారు. వీరిలో డ్రగ్స్ కేసులో శిక్ష అనుభవిస్తున్న వారితో పాటు స్వలింగ సంపర్కం నిబంధనలు ఉల్లంఘించిన వారే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అక్రమ ఆయుధ కొనుగోళ్ల కేసులో దోషిగా తేలిన తన కుమారుడు హంటర్ బైడెన్ కు ఇటీవలే జో బైడెన్ క్షమాభిక్ష ప్రసాదిస్తూ సంచలన నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశమైంది. అనంతరం మరణశిక్ష ఎదుర్కొంటున్న వారితో పాటు అనేక మంది ఖైదీలకు శిక్ష తగ్గింపు లేదా క్షమాభిక్షలపై బైడెన్ పై ఒత్తిడి పెరుగుతోంది. ఇదే సమయంలో 2020 అధ్యక్ష ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల్లో పాల్గొన్న వారికి శిక్ష తగ్గించాలా వద్దా అన్న విషయంపై బైడెన్ ఆలోచనలో పడినట్టు తెలుస్తోంది. దోషులను క్షమించటం, శిక్ష నుంచి విముక్తి చేయటం, శిక్షను తగ్గించటం వంటి అధికారాలు అమెరికా అధ్యక్షుడికి ఉంటాయి. అయితే దోషులను నిర్దోషులుగా ప్రకటించే అధికారం మాత్రం ఉండదు. సాధారణంగా అధ్యక్ష పదవి నుంచి దిగిపోయే ముందు ఇలా క్షమాభిక్షలు ప్రకటించడం అమెరికాలో ఆనవాయితీగా వస్తోంది.